హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు పొద్దుటి నుంచి నాకు అస్సలు ఖాళీ లేదు. ఒకదాని తర్వాత ఒకటి పని వస్తానే ఉంది. నాకేమో హెల్త్ బాగాలేదు ఈరోజు, అస్సలు చాలా అసలుకి ఓపిక లేదు నాకైతే. ఇప్పుడేమో మా ఆయన చేపలు తీసుకొచ్చాడు, చేపల కూర చేయాలంట. చేపల కూర చేస్తున్నాను. మన చేపల కూరలో లెగ్ పీసులు ఉండవు. అయిపోయినాక ఇప్పుడే వచ్చారు మా పిల్లలు స్కూల్ నుండి, వాళ్ళు హోంవర్క్ రాసుకుంటున్నారు. నేనేమో చేపల కూర చేద్దామని చేస్తున్నా, ప్రిపేర్ చేస్తున్నా. సరే రాసుకోపోండి. ఛానల్లో చేపల కూర వైరల్ అయింది, అదే రెసిపీ మళ్ళీ ఈరోజు చూపించబోతున్నాను డీటెయిల్గా. చూడండి, చాలా లైక్స్. అప్పటి నుంచే మన ఈ ఛానల్ వైరల్ అవ్వడం, వ్యూస్ పెరగడం స్టార్ట్ అయింది. నా లైఫ్ టర్నింగ్ ఇచ్చింది అనమాట ఈ చేపల కూర అనమాట. ఈరోజు చూపిస్తాను, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది.
ఈ మధ్య వచ్చేసి మీరు వెయిట్ లాస్ అయ్యారు, ఎలా వెయిట్ లాస్ అయ్యారో కొంచెం చెప్పండి అక్క అని చాలామంది అడుగుతున్నారు కదా. సో నేను కొన్ని కొన్ని టిప్స్ పాటించాను, అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే, మనము వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఎంతో కొంత కడుపు కొట్టుకోవాల్సిందే. మనం తినకుండా వెయిట్ లాస్ అవ్వాలి అంటే అది అస్సలు జరిగేది కాదు. ఎంతమంది ఎన్ని టైటిల్స్ పెట్టినా కూడా అసలు ఫుడ్ తింటూనే తగ్గొచ్చు అది ఇది అని ఎన్ని టైటిల్స్ పెట్టినా కూడా మనం తింటూ తగ్గాలంటే అస్సలు తగ్గలేము. ఖచ్చితంగా ఎంతో కొంత కడుపు కొట్టుకోవాల్సిందే. ఫస్ట్ నేను తగ్గాలి అనుకోగానే నేను చేసింది ఏంటంటే వాటర్ ఎక్కువ తాగడం స్టార్ట్ చేశాను. గుర్తు పెట్టుకుని మరి, అంటే అలారం పెట్టుకుని మరి ఎక్కువగా కనీసం రోజుకి 4 లీటర్లు అలా తాగుతున్నాను. వాటర్ ఎక్కువ తాగడం స్టార్ట్ చేయాలి మనం. వాటర్ వల్ల కూడా చాలానే వెయిట్ లాస్ అవుతారు. నాకైతే నేను ఎక్కువ ఫుడ్ తగ్గించినట్టు నాకు అనిపించలేదు, ఎక్కువ వాటర్ వల్లే తగ్గానేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే ఇంతకుముందు నేను పొద్దున్నే గుర్తుపెట్టుకుని 1 లీటర్ తాగేదాన్ని, కానీ ఇంకా పగలు డే అంతా అంతగా తాగేదాన్ని కాదు. ఇప్పుడైతే పగలు కూడా గుర్తుపెట్టుకుని ఎక్కువ తాగుతున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను చేంజ్ చేసింది ఏంటంటే ఆయిల్ ఫుడ్స్, బయట ఫుడ్, నూడిల్స్ కానీ బిర్యానీ కానీ ఇలాంటివి ఏమీ అస్సలు ముట్టుకోలేదు. నేనైతే గట్టిగా ఒక 20 రోజులు గట్టిగా స్ట్రిక్ట్గా ఉన్నాను, లేదు తినకూడదు అని చెప్పి. పూరి కానీ బోండాలు కానీ మనం టిఫిన్స్లో చేస్తాం కదా, అవి నేను ఇంతకుముందు ఎక్కువ చేసేదాన్ని. ఎందుకంటే మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు పూరి కానీ బోండాలు కానీ, మా ఆయన కానీ. వారానికి ఒకసారి ఖచ్చితంగా చేసేదాన్ని. ఇప్పుడైతే ఆయిల్ ఫుడ్స్ చాలా తగ్గించేశాను. ఎందుకంటే వాళ్ళకి చేసి పెడుతూ మనం కూడా తినేస్తాము, తినకుండా అసలు ఉండలేము మన ఆడవాళ్ళం. ఎందుకంటే మన ముందే చేస్తాం, మన ముందే తింటుంటాం కదా, ఎంతో కొంత తినాలనిపించింది. ఇంకా ఆయిల్ ఫుడ్స్ అవి తగ్గించేసాను. ఇంకోటి ఏంటంటే నేను బ్రేక్ఫాస్ట్కి ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్కి ఫ్రూట్స్ తింటే మంచిదంట. నేను ఇవి టిఫిన్స్ ఇడ్లీ దోశలు తిన్నా కూడా నేను ఫస్ట్ ఫ్రూట్స్ తిని తర్వాత ఇది ఇడ్లీ కానీ దోశ కానీ, ఒక దోశ కానీ 2 దోశలు కానీ, లేకపోతే 2 ఇడ్లీ కానీ ఫస్ట్ ఫ్రూట్స్ తిన్నాక తర్వాత 2 ఇడ్లీ అలా తినేదాన్ని. ప్రతిరోజు ఫ్రూట్స్ ఏం తినలేదు. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, లేకపోతే అవి లేకపోతే వేరుశనగ పప్పు నానబెట్టుకుంటాను. నైట్ నానబెట్టుకొని వేరుశనగ పప్పు బాదం పప్పు, అవేమి ఎక్కువ ఎక్కువేం కాదు, కొంచెం ఒక గుప్పెడు వేరుశనగ పప్పు అలాగా పప్పులు నానబెట్టుకొని ఖర్జూరం 2-3 ఖర్జూరం, 4 ఖర్జూరము అట్లాగా పొద్దున్నే అవి తినాలి. ఒక్కొక్క రోజు ఎగ్ దోశ కూడా తింటుంటాను. ఎందుకంటే మనము ఇట్లా డైట్ చేసేటప్పుడు మంచి హెల్దీ ఫుడ్ తీసుకోవడం చాలా అవసరం. ఖచ్చితంగా నేను ఫ్రూట్సే తింటాను, లేకపోతే ఈ వేరుశనగ పప్పే తింటాను అనని చేయలేదు. కానీ ఒక 20 రోజులు గట్టిగా చేశాను. 20 రోజులకే నాకు వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వెయిట్ తగ్గినట్టు అనిపించింది. గట్టిగా ఒక 20 రోజులు ట్రై చేశాను. ఇవన్నీ నేను చేసేవి. మామూలుగా అయితే నేను అసలు ఇలాంటివి డైట్ చెప్పకూడదు, ఎందుకంటే నేనేమి ఇదేంటి డైటీషియన్ని కాదు కదా, చెప్పకూడదు. కానీ నేను ట్రై చేసి మీరు చెప్పమంటున్నారు కాబట్టి చెప్తున్నాను. ఏదైనా సరే వెయిట్ లాస్ అవ్వాలంటే డాక్టర్స్ని కనుక్కొని ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు, ఇవన్నీ తెలుసుకొని తగ్గడం మంచిది. నేనేంటంటే నా సొంతంగా నేను, అందరూ ఏం చేస్తారు, ఎక్కువ మంది క్యారెట్స్ తినండి, వెజిటేబుల్స్ తినండి అని ఇది ఇది అని చెప్తుంటారు కదా. నేనైతే వెజిటేబుల్స్ అస్సలు తినలేకపోయాను పచ్చివి. ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదు. నేను అందుకని ఇంకా ఫ్రూట్స్ అయితే తినగలుగుతున్నాను. అందుకని ఇంకా వెజిటేబుల్స్ కాకుండా ఫ్రూట్స్ తింటున్నాను నేనైతే టిఫిన్లోకి. అలాగా ఎక్కువగా నేను చేసింది ఏంటంటే బ్రేక్ఫాస్ట్లోకి మాత్రం మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే మనం ఇట్లాగా డైట్లు అవి చేసేటప్పుడు మనకి బ్లడ్ పర్సంటేజ్ తగ్గిద్ది, మనకి ఎనర్జీ తగ్గిద్ది, హెయిర్ లాస్ ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. కాబట్టి మనం మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇట్లాంటి హెల్తీ ఫుడ్ తీసుకున్నా అంత ఉపయోగం ఉండదు. మార్నింగే తీసుకోవాలి. మార్నింగ్ తీసుకుంటే ఏంటంటే మనకి బాడీకి బాగా అబ్జర్వ్ అయిద్దంట. అందుకని నేను పొద్దున పూట ఇంట్లో ఏదైతే హెల్దీ ఫుడ్ ఉందో, అసలు పర్టికులర్గా ఇదే అని కాదు, ఇంట్లో ఆ రోజుకి ఏది హెల్దీ ఫుడ్ ఉంటే అది తీసుకున్నాను అవైలబుల్గా. ఒకరోజు ఎగ్ దోశ, నేను మామూలుగా బాయిల్డ్ ఎగ్ తినలేను అసలుకి, నా వల్ల కాదు. అందుకని ఎగ్ దోశ లాగా తిన్నాను. బాయిల్డ్ ఎగ్స్ తినే వాళ్ళు ఎవరైనా ఉప్పు కారం చల్లుకుని అలాగా తినగలిగిన వాళ్ళు అది ఇంకా చాలా మంచిదంట, చాలా హెల్దీ. ఒక రోజు ఎగ్ దోశ లాగా, ఒక్కొక్క రోజు ఏమో మధ్యాహ్నం భోజనంలోకి ఉడకబెట్టుకొని అన్నంలో నంచుకుని తినేదాన్ని గుడ్డు అలాగా. ఈ మధ్య ఎక్కువగానే తింటున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడైనా ఇట్లాగా డైట్ అవి చేసేటప్పుడు ఏంటంటే, ఇంతకు ముందు కూడా పిచ్చి పిచ్చిగా తెలియక చేశాను. అప్పుడు కూడా ఏమైందంటే నాకు కండలు పట్టుకోవడం అంటారు కదా, కాళ్ళ మోకాళ్ళ దగ్గర అలాగా కింద కింద కాళ్ళు అవి నొప్పి వస్తుంటాయి. ఎందుకంటే బ్లడ్ పర్సంటేజ్ అవి తగ్గి కొంచెం ఎనర్జీ లోగా అనిపిస్తుంది. మనకి బ్లడ్ పర్సంటేజ్ తగ్గిందంటే ఆటోమేటిక్గా బద్ధకం పెరిగిపోయిద్ది, మన పనులు మనం చేసుకోలేము, సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. అందుకని ఇంకా ఎక్కువ మంచి హెల్దీ ఫుడ్ ఖచ్చితంగా తీసుకోవాలి మనం. అట్లాగా ఇంకా మంతెన సత్యనారాయణ రాజు గారు డైట్ చెప్తారు కదా, ఆయన ఫాలో అయితే అసలు సూపర్ ఉంటది. ఆయన కన్నా హెల్దీగా ఇంకెవ్వరు చెప్పరు. ఆయన ఫాలో అయితే చాలా బెటరు. నేనైతే మొలకలు ఇవి తిని, ఆయన చెప్తుంటాడు కదా పొద్దున్నే మొలకలు తినండి చాలా మంచిది అని చెప్పి, నేను మొలకలు ట్రై చేశాను కానీ నాకు అసలు మొలకలు అస్సలు వల్లేదు, అసలు డైజెషన్ అస్సలు అవ్వలేదు.
అంటే నాకు పిల్లలు పుట్టక ముందు పిల్లల కోసం మెడిసిన్ అది వాడుకోవడం వల్ల నాకు ముందు నుంచే కొంచెం డైజెషన్ స్లో అయింది అప్పుడు మెడిసిన్ వాడడం వల్ల. ఇంకా మొలకలు అయితే నాకైతే అసలు నా బాడీకి అస్సలు సెట్ అవ్వలేదు. నాకు ఏదైనా సరే ఏ ఫుడ్ పడుతుంది, ఏ ఫుడ్ పడట్లేదు అని నాకు వెంటనే తెలిసిపోయింది. మొలకలు అయితే నేను ఒక వారం రోజులు ట్రై చేశాను కానీ నాకు అసలు పడలేదు మొలకలు. ఇంకా అందుకని మొలకలు ఆపేసేసాను. ఆపేసి ఫ్రూట్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా ఇడ్లీ కనుక రోజు తీసుకుంటే ఇంకా చాలా బెటర్, వెయిట్ పెరగము ఇడ్లీకి కూడా. అలాగని ఎక్కువ ఎక్కువ ఇడ్లీ కాకుండా 2 కానీ 3 కానీ, అది కూడా సాంబార్లోకి అయితే ఇంకా బెటరు. దోశలు ఇలాంటివి కాకుండా. కానీ నేను ఇడ్లీ కూడా నాకు అంతగా ఇష్టం ఉండదు, అందుకని ఇడ్లీ కొంచెం తక్కువగానే చేసుకుంటాను. తర్వాత మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేస్తే ఏంటంటే అన్నం కూడా చాలా క్వాంటిటీ హాఫ్ మనం ఇంతకుముందు తినే కన్నా కూడా మనం కొంచెం గమనించుకుంటూ ఉండాలి, కొంచెం తగ్గించి తినడం. లేకపోతే ఒక గంట ముందు మనం అన్నం తినే ముందు ఒక గంట ముందు వాటర్ తాగడం, ఎక్కువ వాటర్ తాగితే మనం ఆ ఫుడ్ ఎక్కువ తినలేకపోతాము. అదే అలాగని కొంతమంది అన్నం తినే ముందుగానే తాగమాకండి, అలా అస్సలు తాగకూడదు. అలాగే అన్నం తిన్న తర్వాత కూడా ఒక గంట తర్వాత తాగాలి వాటరు. ఇంకా తర్వాత ఏమన్నా మనకి మధ్యలో క్రేవింగ్స్ అలాంటివి రాకుండా ఉండాలంటే వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి. అలాగే పొద్దున్నే మనం నిద్ర లేవగానే ప్రాణాయామం కానీ మెడిటేషన్ కానీ చేస్తే ఎక్కువగా క్రేవింగ్స్ అసలు రావు. మ్యాక్సిమం ప్రాణాయామం చేయండి, మీ క్రేవింగ్స్ రాకుండా ఉంటాయి. అలాగే మనకి ఏం తినాలనిపించినా బయట ఫుడ్ ఈవినింగ్ టైంలో కానీ లేకపోతే స్వీట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా తినాలనిపించినప్పుడు వెంటనే వాటర్ ఎక్కువ తాగేసేయండి. నేను అలాగే చేశాను. ఇంకా సాయంత్రం అయితే నాకు స్నాక్స్ అవి అలాంటివి ఏం తినే అలవాటు లేదు. ఇంకా టీ కూడా మానేశాను. ఇంతకుముందు టీ అలవాటు ఉండేది కదా, టీ కూడా మానేశాను. టీ మానేసిన దగ్గర నుంచే ఇది స్టార్ట్ చేశాను, ఫుడ్ కూడా తగ్గించడం ఇదంతా. ఒక టీ కూడా కొంచెం హెల్ప్ అయిందేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే షుగర్ ఉంటది కదా, ప్రతిరోజు షుగర్ తీసుకుంటాం కదా టీ ద్వారా. అది కాక టీ వల్ల గ్యాస్ కూడా వస్తుంది. గ్యాస్ ఉంటే ఆటోమేటిక్ గా వెయిట్ లాస్ కూడా కొంచెం కష్టంగానే ఉంటది. ఇంకా తర్వాత ఈవినింగ్ టైంలో ఏం తీసుకోను, వాటర్ ఎక్కువ తాగుతుంటాను. ఇంకా నైట్ వచ్చేసి నేను ఇంకా అన్నం తినట్లేదు. ఒక 20 రోజులు గట్టిగా అన్నం మానేశాను. అన్నం ప్రతిరోజు తినకుండా ఉంటానంటేనే కాదు, ఎందుకంటే ఒక్కొక్క రోజు మనం తినాలనిపించింది, టెంప్ట్ అయిపోతాం. పిల్లలు తింటేనో, మన హస్బెండ్ తింటేనో, లేకపోతే ఏదైనా మంచి కూర అయిన రోజు, లేకపోతే ఎప్పుడన్నా ఒక రోజు బయట నూడిల్స్ అలా తినాలని క్రేవింగ్స్ వచ్చింది కదా, గట్టిగా బాగా తినాలనిపిస్తే మాత్రం తిన్నాను. ఒక 20 రోజులు మాత్రం అస్సలు తినలేదు నైట్ ఫుడ్. తినకుండా ఏం చేశానంటే మజ్జిగ తాగాను. 1 లీటర్ మజ్జిగ దాకా పలచగా చేసుకోవాలి మజ్జిగ. మనకి మామూలుగా ఫుడ్ మానేస్తే ఏమైద్దంటే గ్యాస్ వచ్చిద్ది, గ్యాస్ వచ్చి అసలు ప్రాబ్లమ్స్ వస్తాయి. నాకైతే ఆల్రెడీ ముందుగానే అప్పుడు మెడిసిన్ వల్ల గ్యాస్ కొంచెం కడుపులో మంట అలా వచ్చేది. అందుకని నేను మజ్జిగ ఎక్కువ తాగాను. మజ్జిగ నాకు భలే హెల్ప్ అయింది, అసలు భలే డైజెషన్ బాగా అయింది మజ్జిగ మాత్రం. నేను చాలా నైట్ పూట ఇంకా ఫుడ్ మానేసి మజ్జిగ ఎక్కువ తాగాను. అది కూడా మనం పలచగానే చేసుకోవాలి, చిక్కగా చేసుకోకూడదు. పలచగా చేసుకొని నేనైతే 1 లీటర్ మజ్జిగ తాగాను నైట్. నాకు చాలా బాగా హెల్ప్ అయింది. ఆ మజ్జిగ తాగడం వల్లే నేను చాలా వెయిట్ లాస్ అయ్యానేమో అనుకుంటున్నాను. మజ్జిగలో ఎక్కువ క్యాలరీలు ఏమి ఉండవు కాబట్టి వెంటనే డైజెషన్ అయిపోతాయి పడుకోబోయే ముందు. ఇంక నైట్ అంతా ఏంటంటే ఫ్యాట్ కరుగుతూ ఉంటదంట. మళ్ళీ మనం మరుసటి రోజు 8-9ంటికి తింటాం కదా, అప్పుడు దాకా ఫ్యాట్ కరుగుతూ ఉంటదంట. అట్లా ఎక్కువ గంటలు ఖాళీ కడుపుతో ఉండడం వల్ల నేనైతే ఒక 20 రోజులు గట్టిగా ఇలా ట్రై చేశాను. ఆ 20 రోజులు ఫాస్ట్ ఫాస్ట్గా వెయిట్ లాస్ అన్న అది మిషన్ చూసుకునేది మా ఇంట్లో ఉంది కదా, నేను చూసుకుంటూ ఉన్నాను. ఫుడ్ తగ్గించాను కదా, తగ్గుతున్నాను లేదని నాకు వెంట వెంటనే చేంజ్ కనిపించింది. వెయిట్ లాస్ అవ్వాలని అన్నం మానేసి మీరు హెల్తీ ఫుడ్ కనుక తీసుకోకుండా ఉంటే ఖచ్చితంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దయచేసి ఎవ్వరూ అలా చేయకండి. మన ఖచ్చితంగా ఫ్రూట్స్ కానీ ఖర్జూరము, ఎగ్ ప్రతిరోజు కోడిగుడ్డు తీసుకోవాలి. ఇంకా వేరుశెనగ ముద్దలు కానీ ఇలాంటివి హెల్తీ ఫుడ్ ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడు అన్నమే కొంచెం తగ్గించి అట్లాంటి హెల్తీ ఫుడ్ తీసుకోండి. అట్లాంటి హెల్తీ ఫుడ్ వల్ల మనం అసలు వెయిట్ గెయిన్ ఏమి అవ్వము. కొంచెం బ్లడ్ పర్సంటేజ్ బాగుంటుంది మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు. వాటర్ మెయిన్, వాటర్ ఎక్కువ తాగండి. ఇంకొకటి వచ్చేసి నిద్ర కూడా బాగా నిద్రపోవాలి. మనం లేట్ నైట్లో అలా పడుకుంటే అసలు వెయిట్ లాస్ అసలు అవ్వము, ఎంత ఫుడ్ తగ్గించినా కూడా. త్వరగా పడుకొని త్వరగా నిద్ర లేవాలి. నేనైతే ఈ వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 5ంటికి అలా లేవడం స్టార్ట్ చేస్తాను. ఎర్లీగా లేవడం వల్ల కూడా చాలా డైజెషన్ చాలా బాగా ఇంప్రూవ్ అయిద్ది, గట్ హెల్త్ బాగా ఇంప్రూవ్ అయిద్ది. మన గట్ హెల్త్ ఎప్పుడైతే బాగుంటుందో ఆటోమేటిక్గా డైజెషన్ అంతా బాగున్నప్పుడు మనం వెయిట్ లాస్ కూడా ఫాస్ట్గా ఈజీగా అవుతుంది. చీకటితో లేవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పెరుగుతుందంట. వాతావరణంలో ఏదో సమ్ పాజిటివ్ ఎనర్జీ అలా ఉంటది అని అంటారు. నేనైతే ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతిరోజు ఖచ్చితంగా 5ంటికి నిద్ర లేచాను. నాకు అది కూడా కొంచెం హెల్ప్ అయిందేమో అనుకుంటున్నాను. నేను మెయిన్ లాస్ట్లో ఏంటంటే చెప్పేది వాటర్ ఎక్కువ తాగడం, ఎర్లీగా నిద్ర లేవడం, ఎర్లీగా పడుకోవడము, ఫుడ్ కొంచెం రైస్ అది తగ్గించి హెల్దీ ఫుడ్ తీసుకోవడం, ఈ మెయిన్ చేసి ఇవన్నీ చేశాను. మీకు నచ్చితే పాటించండి. నేను ఏదైనా తెలియక మాట్లాడినా, తెలియక ఇలా కాదు అలా కాదు అని చెప్పినా కూడా నేను చేసినవి మాత్రమే చెప్పాను, ఇలాగే చేయాలి అని కాదు. ఇంకొకటి, మీరు ఏం చేయాలనుకున్నా కూడా మీకు ఎవరైనా తెలిసిన డైటీషియన్ వాళ్ళని కనుక్కొని మీ బాడీకి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అని కనుక్కొని ఎవరినైనా సలహా తీసుకుని మాత్రమే స్టార్ట్ చేయండి. నేను ఇలా అసలు చెప్పకూడదు, ఎందుకంటే తెలిసి తెలియని నాలెడ్జ్ తోటి చెప్పకూడదు, కానీ మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి చెప్పాను అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుద్దేమో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.